ఈరోజు తెలంగాణ లోక్సభ ఎన్నిక సంబంధించి మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులుగా eatala rajender గారిని ప్రకటించడం చాలా సంతోషకర విషయం. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఇక్కడున్న బీజేపీ పార్లమెంటు సభ్యులందరినీ కూడా మరి గెలిపించడానికి యావత్ తెలంగాణ ప్రజానీకం కూడా నిర్ణయం చేసుకున్న సందర్భంలో మేము జమ్మికుంట జెడ్పీటీసీగా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. నేనే కాకుండా మా విద్యార్థులు కావచ్చు, మా యువకులు కావచ్చు, మా మేధావి వర్గం అంతా కూడా eatala rajender గెలుపు కోసం కృషి చేయడం జరుగుతుంది. ఎందుకంటే eatala rajender గారి యొక్క సేవా దృక్పథం మాకు 20 సంవత్సరాలు హుజురాబాద్ నియోజకవర్గంలో పనిచేసిన సందర్భంగా అతనికి ఉన్న సంబంధాలు, అనుబంధాలు, అతని యొక్క ప్రేమ అనురాగాలతోని ఈరోజు మేము పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మరి మల్కాజ్గిరి ప్రజలు మరి చాలా వరకు అదృష్టవంతులే. ఎందుకంటే ఇలాంటి నాయకుడు ఈ మల్కాజ్గిరికి వచ్చి సేవ చేయడం చాలా అదృష్టంగా మరి భావించవలసి ఉంటుంది. కాబట్టి ప్రజానాయకుడు, విలువగల నాయకుడు, ప్రజా సమస్యల తెలిసిన నాయకుడు కాబట్టి ఈ నాయకుడిని గెలిపించుకున్నట్టయితే మల్కాజ్గిరి అత్యధికంగా అభివృద్ధి చెందుతారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.